హలో అండి, ఈరోజు నేనైతే గోంగూర పచ్చడి పెట్టాను. ఫస్ట్ అయితే గోంగూర ఆకుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద గోంగూర అయితే ఆకుల్ని అయితే ఆరబెట్టాలి. ఇలా ఆకులకి తడి లేకుండా చూసుకోవాలి. ఆకు బాగా ఆరాక పక్క పెట్టుకోవాలి. ఎల్లిపాయ పేస్టు, జీలకర్ర పిండి, మెంతి పిండి తయారు చేసుకోవాలి.
మా బుజ్జి అయితే నాగర్ కర్నూలు ఉన్నప్పుడు కూడా వాళ్ళ పక్కన వాళ్ళు కూడా కూడా కుట్టించుకునేది ఆహా.
ఒక పెనం తీసుకొని పచ్చడికి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ పేస్టు వేయాలి. తర్వాత పచ్చిమిర్చి పేస్టు, పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేయచ్చు, లేకుంటే పచ్చిమిర్చి కట్ చేసి అయినా వేయచ్చు, అది మన ఇష్టం. నేనైతే పచ్చిమిర్చి పేస్ట్ వేస్తానండి. ఇలా పచ్చి వాసన పోయేలా పోయేంత వరకు ఉడికించుకోవాలి. చిటికెడు పసుపు వేయాలి. తర్వాత గోంగూర ఆకైతే వేయాలి.
వస్తుంది దానికి ఏమైనా ఉందా?
ఇలా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఇలా ఉంచాలి. అడుగు అంటకుండా చూసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత జీలకర్ర పిండి, మెంతి పిండి వేసుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఇలా ఒక డబ్బాలు అయితే వేసుకున్నానండి. ఈ పచ్చడి అయితే నెల రోజులు నిలవ ఉంటుంది. తడి తగలకుండా చూసుకోండి.